ఇక మొదలెడదామా?
హాయ్ అండి మన రైతు సోదరులందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే ఇప్పుడు K N M sixteen thirty eight plus sugarless వరైతే వేస్తున్నాం. సో ఇప్పుడు మనం నాట్లెస్ అయితే థర్టీ సిక్స్ డేస్ అయిపోయిందనమాట. సో ఫైనల్గా నాలుగో కోట ముందైతే కొట్టేస్తున్నాం ఈరోజైతే మనం. సో మనం కూడా ఆల్మోస్ట్ అందరూ కొట్టేలాగే మనం కూడా ఏమేం కలుపుతున్నాం ఏందనేది ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట.
కూడా జైలుకి వెళ్ళిపోతే శనాధారాలు వచ్చి ప్రసాదాలు పెడతారా? కుర్రాడు ఈడికి తెలీదు, పెద్ద ఆడవి నువ్వన్నా చెప్పి దొప్పించుకోవద్దు.
ఇప్పుడైతే మనం అయితే వరిలోకి అయితే వచ్చేసాం అనమాట. సో ఏమేమి కలుపుకున్నాము ఏంటి అనేది మనం అయితే ఎప్పుడైతే ఒకసారి అయితే చూసేద్దాం అనమాట. ఇప్పుడైతే మనం అయితే ఇదిగోండి పచ్చంగా కనిపించేటి ఫోర్ జీ గుళికలు అనమాట. మనం ఏం చేసామంటే రెండు రకాల గుళికలు అయితే కొట్టడం జరిగింది ఫోర్ జీలోనే. ఒకటి కెల్డాన్ గుళికలు యాస్టీజ్ ఎకరా ఒక కేజీ వచ్చి నూట ముప్పై రూపాయలు. అలాగే amistap అనే ఒకటి ఫోర్ జీ గుళికలు కూడా ఎకరాకి ఈ యొక్క ఐదు కేజీ అయితే మిక్స్ చేసి టోటల్గా ఎనిమిది కేజీ అయితే మనం అయితే కొడుతున్నాం అనమాట.
ఎర్రిపుప్పులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
సో దాంతోపాటు మనమైతే ఒక బస్తా వచ్చి potashiyam అయితే ఎకరాకి కొడుతున్నాం. అలాగే salphate వచ్చేసి ముక్క ముక్కాల బస్తా అయితే ఒక ఎకరాకి స్ప్రే చేస్తున్నాం, అది కొడుతున్నాం అనమాట. అలాగే యాస్టీజ్ yuriya అనేది ఎకరాకి ఒక బస్తా అయితే కొడుతున్నాము. ఫస్ట్ బస్తాలు మోసుకోవడం అయితే చేస్తూ ఉన్నారు. సో ఏ గిన్నెకి ఆ గిన్నె కూడా బస్తాలు మోసుకుంటా వస్తూ ఉన్నారు అనమాట. డౌట్ కూడా రావచ్చు, కొడితే కెల్టానో లేకపోతే amistap four G గుళికలు యూజ్ చేయొచ్చు కదా అని. సో మనం ఏం చేస్తున్నాం అంటే రెండు మిక్స్ చేసి అయితే కొడుతున్నాం. రెండిట్లో పెద్ద తేడా అయితే లేదు. amistap అనేది కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలు పడుతుంది. కెల్డాన్ గుళికలు వచ్చేసి ఒక కేజీ వచ్చి వన్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఏ తక్కువ అయితే కాదు. కానీ ఈసారికి రెండు యూజ్ చేయాలనే ఒక ఉద్దేశంతో రెండు మిక్స్ చేసి అయితే కొడుతున్నాం. ఎంతవరకు రిజల్ట్ అనేది దేంట్లో ఉంటుంది ఏంటనేది కూడా మనం అయితే ఈసారి మనం టెస్టింగ్ కోసం అయితే ఒకటిన్నర ఎకరా వచ్చాయి, ఒకటిన్నర ఎకరా వచ్చి అయితే సపరేట్ సపరేట్గా కలిపి అయితే మనం బస్తాల్లో కూడా పెట్టున్నాం అనమాట. సో ఇది బాగా వర్క్ అవుద్ది, అది బాగా వర్క్ అవుద్ది, కెల్డాని గుళికలు బాగా పనిచేస్తాయి లేకపోతే amistap పొడి బాగా పనిచేస్తాయి అన్న ఒక ఉద్దేశంతో మనం అయితే రెండు అయితే మిక్స్ చేసి అయితే కలిపేసి పెట్టుకుంటా ఉన్నారు. సో ఇప్పుడైతే మనం ఇంకొక పది నిమిషాల్లో ఇంకొక
నేను పెంచుకోవాలని ఉంది. దా మా ఇంటికి వచ్చి.
మా అమ్మ ఒప్పుకోదండి.
బస్తా తేడానికి వెళ్ళారనమాట. తేగానే అసలు ఏ విధంగా కొట్టాలి ఏంటనేది అయితే మీకైతే పూర్తిగా అయితే చెప్తా అనమాట. మనం ఎప్పుడైనా సరే దుక్కి పిండి, అది ఏ పిండిలైనా పిండిలు చల్లుకునేటప్పుడు మనం చల్లే విధానం చూడండి ఒకసారి. తీసుకునేటప్పుడు వెనక పెద్దగా పడకూడదు. ఆ చల్లే విధానంలో నీకు మొత్తం అటు ఇటు మొత్తం పడేలాగైతే మనం అయితే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎప్పుడైతే వాళ్ళు చల్లుతారో ఎక్కడా మిస్ కాకుండా పైరు అనేది ఒకే విధంగా నసప పైకి పెరిగి ఎక్కడ హెచ్చులు తగ్గులు లేకుండా పైరు అయితే ఉంటుంది అనమాట. సో దీంట్లో ఎక్కువ వాళ్ళు చల్లేటప్పుడు ఎక్కువ చెప్పింది ఏంటంటే, నా గుళికలు సూపర్గా ఉన్నాయి, నువ్వు ఎకరాకి ఏంది ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు లెక్కన వేసావు, ఏడబట్టినా గుళికలే కనిపిస్తున్నాయని వాళ్ళైతే పదే పదే చెప్పారు. దాంతోపాటు potashiyam కూడా బాగా తగిలిచ్చామని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారనమాట. సో ఈ potashiyam గుళికలు ఎప్పుడైతే పడతాయో నీకు ఆటోమేటిక్గా ఏమవుద్దంటే పంట కొద్దిగా గట్టి పడతాయి, ఏళ్ళు కూడా బాగా. సో దానివల్ల ఎంత ఎల్లవలు వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేకుండా కూడా ఉంటుంది అనమాట. సో కర్ర అట్లాగే నిలబడి ఉంటుంది కాబట్టి. సో ఇది మన potashiyam, yuriya, caldan plus salphate మొత్తం మిక్స్ చేసి అయితే మనమైతే ఫోర్త్ కోటా ఫైనల్గా ఫినిష్ అయితే చేసేసుకున్నాం అనమాట. సో ఇదే లాస్ట్ కోట. మనకి ఇంకా పిండ్ల విషయంకి పోతే నెక్స్ట్ మనం స్ప్రే విషయంలో అయితే చూసుకుంటాము, ఏం కొడతాము ఏంటి అనేది కూడా మనం అయితే నెక్స్ట్ వీడియోలో కూడా చూద్దాం అనమాట. ఫైనల్గా మనం అయితే ఫోర్త్ కోటా దుక్కిపిండి కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాం అనమాట knm sixteen thirty ఎయిట్లో. సో ఇంకా మనకి షుగర్లెస్ వరి ఉందన్నమాట. సో దానికి కూడా కొట్టేస్తే మనకైతే ఫోర్త్ కోటా దుక్కి పిండ్ల విషయం మటుకు అయిపోద్ది. సో ఇంకా ఫర్దర్గా మనం ఇంకొక రెండు మూడు స్ప్రేలు కానీ చేయాల్సి వస్తుంది అనమాట. సో దుక్కి పిండి మటుకు మనం ఇంకైతే స్టాప్ చేసాం. సగం మనకి ఎప్పుడైతే దుక్కి పిండి అవుతుందో అప్పుడు ఆల్మోస్ట్ మనకి సగం భారం తీరినట్టయితే అవుద్ది అనమాట. ఎందుకంటే మనం డైలీ వాళ్ళని రారా అన్న వాళ్ళు రాను, ఈరోజు వస్తారు రేపు వస్తారని చెప్పి ఇట్లా మనకి డైలీ అనేది పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకా మనకి స్ప్రే స్ప్రే విషయంలో ఎలాగోలా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది మన ఫోర్త్ కోటా యొక్క ఫుల్ డీటెయిల్స్ అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీరైతే బిడ్డ శిరీష్.